అది సరేనమ్మా, ఏ నమ్మకం చూసుకుని నీ కొడుక్కి నా కూతుర్ని కట్టబెట్టమంటావు? రేపు పెళ్ళయ్యాక కూడా నీ కొడుకిలా పోరంబోకులా నాటకాలని సినిమాలని తిరుగుతుంటే నా కూతురు జీవితం పాడైపోదా?
అలా అనకన్నయ్యా, వాడికి స్వయాన మేనమావి, నువ్వు కూడా కాదంటే నేనెక్కడికెళ్ళి కోడల్ని తెచ్చుకునేది? అలా నిలబడతారేమిటండి, చెప్పండి.
అవును బావా, నా కొడుకు ఆనంద్కి మీ అమ్మాయినిచ్చి పెళ్లి చేయి. ఆ తర్వాత నీ కూతురు కన్నీరు పెట్టకుండా నా కొడుకు చేత కాపురం చేయించే బాధ్యత నాది.
ఇక్కడ చూసిందేది ఆయనకు తెలియనుకమ్మా.
బయటికి వెళ్ళిన వెంటనే నీ భర్తను చూసావా అని మామయ్య అడిగితే
చూశాను, ఆశీర్వచనం కూడా తీసుకున్నానని చెప్పమ్మా.
లక్ష్మి, 24 గంటలు తల పగిలేలా ఆలోచించి ఆలోచించి ఒక పెద్ద నిజాన్ని కనిపెట్టాను.
ఏమిటో అది?
పార్వతి, ఆ మిరండా ఉంది చూడు, దానికి నువ్వు ఎందులోనూ తీసిపో. నిజానికి నువ్వు మహాలక్ష్మివి, అదేమో మహంకాళి. అయినా నా కొడుకు దాన్నే పట్టుకుని వేలాడుతున్నాడు. ఎందువల్ల? దాని దగ్గరున్నది ఒకటి నీ దగ్గర లేదు. అది ఏమిటి తెలుసా? అది ఇదే.
ఏమిటండి ఇది అసహ్యంగా?
ఏమిటి అసహ్యం? ఒక మొగుడు తన పెళ్ళాన్ని పంజాబీ డ్రెస్సులో చూడాలని ఆశపడతాడు, మిడీలో చూడాలని ఆశపడతాడు, లంగాలో చూడాలని ఆశపడతాడు, రకరకాలుగా చూడాలని ఆశపడతాడు. ఓకే, నువ్వు ఊరుకో, నువ్వేసుకో. నువ్వు ఊరుకో, నువ్వేసుకో.
ఇదిగో చూసావా, దీని పేరే గ్రామఫోన్, లేటెస్ట్ మోడల్. ఈ మోడల్ ఇంకా ఇండియాకి రాలేదు. ఇప్పుడు నీ కొడుకు వస్తాడు, నేను ఈ గ్రామ్ఫోన్లో ఒక రికార్డు వేస్తాను. నీ కోడలు నేనిచ్చిన ఆ కొత్త డ్రెస్లో ఒక మంచి డాన్స్, జ్యోతిలక్ష్మి డాన్స్ చేస్తుంది.
అవును, ఇన్ని ఏర్పాట్లు చేస్తున్నారు, వాడొస్తాడా?
మీ అమ్మకు సీరియస్ రా అని కదా టెలిఫోన్ చేశాను లక్ష్మి, వస్తాడు.
నాకు సీరియస్ అంటే మాత్రం వస్తాడంటారా?
అమ్మకు సీరియస్ అంటే అందరు కొడుకులు వస్తారు, కానీ నాన్నకు సీరియస్ అంటే ఒక్క కొడుకు రాడు. ఈ కాలం కొడుకులకి తండ్రి మీద అంత ప్రేమ.
అమ్మా, నీకు సీరియస్గా ఉందని ఫోన్ చేస్తే నేను వచ్చాను. But what is this nonsense going on here? ఇక మీదట ఇలాంటిది ఏదైనా జరిగితే ఇప్పుడు నెల రోజులకు ఒకసారి వస్తున్నాను, ఇక మీద అది కూడా మానేస్తాను.
ఒరే ఆనంద్, ఆనంద్!
అది ఐడియా మంచిదే, కానీ గ్రామ్ఫోన్ దగ్గర చేసింది. మళ్ళీ ఈసారి వేరే మోడల్ డ్రెస్ వేసి ఒక కొత్త టేప్ రికార్డర్. వద్దులే వద్దు, ఎందుకలా చూస్తావు?
ఓయ్ సుబ్బయ్య, ఏమిటయ్యా ఇది? ఇదేమన్నా ఇల్లు అనుకున్నావా, సత్రం అనుకున్నావా? క్లబ్ పాట వినపడిందే, ఏమిటయ్యా అది?
అది మా ఇంటికి ఎల్లారేశ్వర్ గారు వచ్చారు. ఎక్కడికమ్మా?
ఇది నా ఇల్లు, నా ఇష్టం. ఎక్కడికైనా వెళ్తాను, ఏదైనా చేస్తాను. అడిగే హక్కు ఎవడికి లేదు. ఏమిటమ్మా ఈ ఆటలు పాటలు? ఈ కాలనీలో మిగతా వాళ్ళు కాపురాలు చెయ్యాలా వద్దా? మాట్లాడవే, మాట్లాడు. రావే రా. ఇల్లు అనుకున్నారా ఏమనుకున్నారా? వనజ, గిరిజ రండే రండి. కామాక్షి, మీనాక్షి, సుందరమ్మ రండే రండి రండే రండి. లక్ష్మి రావే, అందరూ రండి, కుటుంబాలతో రండి. అత్త మామ కలిసి దీన్ని ఎలా తయారు చేశారో చూడండి. సంసారం చేయాల్సిన ఆడది ఇలా ఉంటే ఇంకా మొగుడు ఎలా కాపురం చేస్తాడు? అందుకే వాడు ఇంటికి రావడమే మానేశాడు.
చూడండి, ఇది నా విషయం, నా ఇంటి విషయం. అడగడానికి మీరెవరు?
ఇది నీ ఇల్లు కాదయ్యా, నా ఇల్లు. అవకతవక వేషాలు వేసుకుని వీధి బాగోత ఆడటం నీ ఇంటి విషయం కాదు, ఈ కాలనీ మర్యాదకు సంబంధించిన విషయం.
ఓనరమ్మా, కొంచెం మర్యాదగా మాట్లాడండి.
అంత పౌరుషం ఉన్నవాడివి ఈ ఇల్లు ఖాళీ చేసిపోవచ్చుగా. ఈ ఇల్లు వదిలితే నీకు వేరే దిక్కు లేదు. అందుకే కోర్టుకెక్కి వాయిదాలు తీసుకుంటున్నావు.
వాయిదాలు నేను తీసుకోవటం లేదమ్మా, నా వకీలు తీసుకుంటున్నాడు. కోర్టుకి నేనెక్కలేదు. ఇల్లు ఖాళీ చేయమని నా మీద కేసు పెట్టి మీరెక్కారు. అద్దెకుండే వాళ్ళ హక్కుల కోసం నేను మీతో పోరాడుతున్నాను.
నీతో ఏమిటయ్యా నాకు మాటలు? చూశారుగా ఈవిడ గారి అవతారం. రేపు వాయిదాకి మీరందరూ కోర్టుకు వచ్చి వీళ్ళ కుటుంబం ఎంత లక్షణమైనదో కుంట బద్దలు కొట్టినట్టు చెప్పాలి. ఏ వెళ్ళండి వెళ్ళండి, అందరూ వెళ్ళండి.
లక్ష్మి, లక్ష్మి,
రా బావా, రా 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 రా, కూర్చో.
నేను కూర్చోవడానికి రాలేదయ్యా, నా కూతురు విషయం తేల్చుకుపోవడానికి వచ్చాను.
తేల్చుకుందాం, కానీ ఇదేం పబ్లిక్ మీటింగా నిలబడే మాట్లాడడానికి? కూర్చో బావా.
నీతో నాకేంటయ్యా పని, నా చెల్లితోనే మాట్లాడతాను. లక్ష్మి, లక్ష్మి,
రా అన్నయ్య రా. వదినా పిల్లలు కులాసాయేనా?
లక్ష్మి, నీ అన్నయ్యని కూర్చోమని చెప్పు.
నేను కూర్చోవడానికి రాలేదయ్యా.
అన్నయ్య, ఊళ్ళో వ్యవసాయం పంటలు ఎలా ఉన్నాయి?
నా కూతురి జీవితంలాగే ఎండిపోయి ఉన్నాయి. అమ్మా పార్వతి, నువ్వు కాపురానికి వచ్చినప్పుడు తెచ్చిన చెంబు, తపేళ, నగ నట్రా అవన్నీ మూటగట్టి వీళ్ళ ముఖాన్ని కొట్టు, ఇక్కడే ఉండని. అవి మనం వీళ్ళకి ఇచ్చిన దానంగా ఇక్కడే పడి ఉంటాయి. నువ్వు బయలుదేరు.
పార్వతి, మీ నాన్నను కూర్చోమని చెప్పమ్మా.
నేను కూర్చోడానికి రాలేదయ్యా. చూడు, నా కూతురికి నా ఇంట్లో చోటు లేకో కూటికి గతి లేకో నీ ఇంటికి పంపలేదయ్యా. నువ్వు పిల్లనడటానికి వచ్చినప్పుడు ఏమన్నావు? ఏమన్నావు? మాట్లాడవేమయ్యా
అదే, నీ కూతురు కన్నీరు పెట్టకుండా నా కొడుకు చేత కాపురం చేయించే బాధ్యత నాది అన్నాను.
అన్నావుగా.
అన్నాను.
ఇప్పుడు నా కూతురు పెట్టే కన్నీటికి ఇల్లు వాకిలి మునిగిపోతుంటే నువ్వు నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంటే ఎలాగయ్యా? ఇంకా మనవడు పుడతాడు, మనవరాలు పుడుతుందని బొమ్మలు గిలకాయలు కొందామని నేను అనుకుంటుంటే నన్నే బొమ్మను చేసి ఆడిస్తున్నారే.
నీకు కావాల్సింది బొమ్మలు గిలకాయలే కదా, నే కొనిస్తాను, కూర్చో బావా.
నేను కూర్చోటానికి రాలేదయ్యా, గుండెలు మండిపోతున్నాయి. ఎప్పుడో పెళ్లి రోజు చూశాను నా అల్లుణ్ణి, ముఖం కూడా మర్చిపోయాను. అన్యాయంగా మా వంశంలో ఇద్దరు ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేశావు కదయ్యా.
నా కొడుకు వల్ల నీ కూతురు జీవితం నాశనం అయిందను ఒప్పుకుంటాను. రెండో పిల్లెవరు?
నా చెల్లెలు లక్ష్మి, 30 సంవత్సరాల క్రితం నువ్వు దాని జీవితాన్ని నాశనం చేయటం ఆరంభించావు, ఇంకా నాశనం చేస్తూనే ఉన్నావు. ఇప్పుడు వేయవయ్యా స్టూలు, కూర్చుంటాను.
పార్వతి, ఈ స్టూల్ లోపల పెట్టు. నేను ఇప్పుడు బయటికి వెళ్తున్నాను. నేను తిరిగి వచ్చేదాకా నువ్వు కూర్చోకూడదు, నిలబడే ఉండాలి.